Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే మనం డ్రాగన్ ప్లాంట్కి బడ్స్ ఎలా వచ్చాయి, అలానే బ్లూమ్ అయ్యే ముందు ఎలా ఉన్నాయి, కటింగ్ అయితే ఎలా చేశాను అనేది అయితే మనం చూద్దామండి. అంతేకాదండి, ల్యాండ్లో వేసినవి కూడా ఎంత బాగా వచ్చినాయి అయితే మీకు చూపిస్తానండి. కొమ్మకు వచ్చిన బడ్స్ అన్నీ నిలబడ్డాయా లేదా, అసలు ఎన్ని బ్లూమ్స్ అయితే వచ్చాయి అనేది కూడా మీకు చూపిస్తానండి. మనకి డ్రాగన్ అయితే ఇప్పుడు ఏప్రిల్ నెలలో మనకి స్టార్ట్ అయిపోయిందండి, ముందుగానే స్టార్ట్ అయిపోయింది కదా. అవి ఏ విధంగా ఉన్నాయో కూడా మీకు అన్నీ అయితే నేను చూపిస్తాను. ఇవి ల్యాండ్లో వేసాం కదండి మనం, ల్యాండ్లో వేసినవి ఇవి. వీటి గ్రోత్ అయితే అండి మనం చాలా చిన్న చిన్నగా అయితే మనం చూసాం కదా గ్రోత్ అయితే. ఇప్పుడు చూడండి చాలా బాగా అయితే పెరిగాయి డ్రాగను. నేను ఒకేసారి వేయలేదని చెప్పాను కదండి, ఒక 10 డేస్ తర్వాత ఒక 2 అలా వేసాను నేను. కానీ గ్రోత్ అయితే బాగుంది. ఇది పింక్ డ్రాగన్ ప్లాంట్ గ్రోత్ చూసారా, స్టెమ్స్ అయితే చాలా చక్కగా అయితే వచ్చేసాయి, వస్తున్నాయి ఇంకాను. ఇవి ఫ్రూట్స్ ఏ టైంకి వస్తాయి ఏంటి అనేది అయితేనే, మామూలుగా అయితే డ్రాగన్ 1.5 ఇయర్ పెరిగితే చాలా చక్కగా అయితే ఫ్రూట్స్ అయితే మనం తీసుకోవచ్చు. ఇవి అసలు ఎంత టైంకి అయితే వస్తాయి అనేది అయితే మనం చూడాలి. ఎందుకంటే నేను ముందుగా కుండీలోను పెట్టి వీటిని నేను చూసానండి. ఇది ఎన్ని రోజులకు వస్తుందో అయితే మనం చూడాలి. ఇలా ముళ్ళు తీస్తే మనకి ఫ్రూట్స్ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయండి. అలా తీయకపోయినా కానీ మనకి నిలబడతాయి, ప్రాబ్లం అయితే లేదు. కానీ ఇలా చేయడం వల్ల కొంచెం తొందరగా వస్తుందని. బడ్స్ అండి అవి, బడ్స్ కాదు, బడ్స్ అని పొరపాటు పడుతుంటారు కొత్తగా పెంచేవాళ్ళు అయితే. కొమ్మలు స్టెమ్స్ అండి అవి. మనకి స్టెమ్స్కి బడ్స్కి కూడా డిఫరెన్సెస్ చాలా వరకు ఫస్ట్లో అయితే తెలియదండి. ఒక 2-3 సార్లు చూసారనుకోండి అవి తెలిసిపోతూ ఉంటాయి. ముఖ్యంగా మనం పింక్ కలర్లో అయితే బడ్స్, స్టెమ్స్ బడ్స్ కూడా ఒకేలా కనిపిస్తాయండి. ఇది వైట్ డ్రాగను, డ్రాగన్కి గ్రోత్ కూడా బాగుంది. ఇది ఎప్పటికీ వీటికి ఫ్రూట్స్ వస్తాయో ఏంటనేది అయితే మనం చూడాలి. పింక్ కలర్ డ్రాగన్ అయితే గ్రోత్ అయితే చాలా బాగుందండి, చాలా ఫాస్ట్గా గ్రోత్ అయితే ఉంది. స్టెమ్స్ కూడాను చక్కగా అయితే నాటేసుకున్నాయండి. మార్చి నెలలోనే మనం వేస్తాం కదా, ఫిబ్రవరి మార్చిలో మనం వేసుకున్నాం అనుకోండి స్టెమ్స్ ఇలాగా మనకి కొమ్మలు బాగా పెరుగుతాయి ఫ్రూటింగ్ వచ్చే టైంకి.
డ్రాగన్ మనం చాలా ఈజీగా మనం గ్రో చేసుకోవచ్చండి. చూసారు కదా, చాలా వరకు నేను వేసినవి ల్యాండ్లో వేసినవి అయితే చక్కగా నాటుకున్నాయి. అలానే స్టెమ్స్ కూడా గ్రోత్ బాగుంది. చూసారండి, బడ్ అండి ఇది మొగ్గ ఎలా స్టార్ట్ అయిందో చూసారా? అదిగోండి, ఈ కొమ్మకైతే చాలా చక్కగా అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ కొమ్మకు వచ్చిన బడ్ ఎంతవరకు నిలబడుతుంది, ఈ ఫ్లవరు ఫ్రూట్గా మారుతుందా లేదా అనేది అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. మొత్తానికైతే డ్రాగన్ కొమ్మకి బడ్ అయితే స్టార్ట్ అయిందండి. కింద వేసిన మొక్కకైతే ఇది పింక్ కలర్ స్టెమ్కి వచ్చిన ఫ్లవర్ అండి, బడ్ ఈ విధంగా అయితే ఉంది. చాలా ఫాస్ట్గా అయితే గ్రోత్ అయింది. ఇవి మనం కింద వేసినప్పుడు అన్నీ ఎక్కువ కలుపు ఎక్కువ వచ్చేస్తుంది కదండి. అక్కడక్కడ అయితే ఇలా తోటకూర విత్తనాలు అయితే చల్లాను. మనకి హార్వెస్ట్ చేసుకోవడానికి బాగుంటుంది. వీడు ఎక్కువగా పెరగకుండా ఇలా మనకి ప్లేస్ అలానే కొన్ని కొన్ని మొక్కలు అయితే పెంచుకోగలుగుతాం కదా. అందుకోసం ఈరోజైతే మనం స్టెమ్స్ కట్ చేద్దామండి. డ్రాగన్ స్టెమ్స్ని ఎలా కట్ చేయాలనేది అయితేని, ఇవి బాగా చివర ఉంటుంది కదండి మనకి స్టెమ్, ఇక్కడ కట్ చేసామనుకోండి మనకి ఫ్రూటింగ్ వచ్చే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. ఈ విధంగా ప్రతి కొమ్మ మనం కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఎక్కువ ఫ్రూట్స్ అయితే ఎక్కువ వస్తాయి మనకి. ఈ విధంగా మనం చిన్న చిన్న స్టెమ్స్ అయితే కట్ చేశానండి ప్రస్తుతానికి మనకి. ఇలా మనకి సైడ్ చిన్న చిన్న బ్రాంచెస్ కూడా వస్తాయి కదండి, అవి అయితే ఇంకా ఎంకరేజ్ చేయకూడదు. తీసేసుకోవడం వల్ల మంచిగా మనకి మెయిన్ స్టెమ్ ఎదిగి చక్కగా అయితే మనకి ఫ్రూట్స్ అయితే వస్తాయి. ఇలా ఈ కొమ్మలను మనం కట్ చేసిన తర్వాత అలానే ఉంచేయకుండా పసుపు అద్దామనుకోండి, మన ఇంట్లో అయితే పసుపు ఉంటుంది కాబట్టి పసుపు పెట్టామనుకోండి అవి కుళ్ళిపోకుండా వాటి గ్రోత్ అయితే బాగుంటుంది. ఈ మనం ఇలా కట్ చేసిన కొమ్మలకైతే ఫ్రూటింగ్ ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది అయితే మీకు మళ్ళీ చూపిస్తానండి. ఈ విధంగా చేసిన తర్వాత ఈ కొమ్మలకి ఎన్ని ఫ్రూట్స్ అయితే వస్తున్నాయి అనేది కూడా మనం చూద్దాము నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడైతే చూసారు కదండి, మనం అలా కట్ చేసాం కదా. ఇంతకుముందు వచ్చిన బడ్స్ మీకు చూపించాను కదా, ముందుగానే ఏప్రిల్ ఫస్ట్లోనే మనకి బడ్స్ స్టార్ట్ అయిపోయాయి కదా, వాటికి వచ్చిన ఫ్లవర్స్ అండి ఇవి. ముందుగా అయితే ఒక 5 ఫ్లవర్స్ అయితే మనకు వచ్చాయి. వీటిలో ఎన్ని నిలబడతాయి ఏంటి అనేది అయితే అన్నీ నిలబడతాయని ఏం లేదండి మనకి, అంతే కదండి. చూడండి, ఈ వీటికి ఈ కొమ్మకి మీరు పరిశీలించినట్లయితే అవన్నీ కూడా బడ్సేనండి. మీకు కనిపిస్తుందా? చీకటి పడిపోయిందండి, నేను కూడా చూడలేదు అసలు ఇవి ఇన్ని వస్తాయని. స్టెమ్మకి మొత్తం అన్నీ బడ్సే వచ్చాయండి. వాటి ముళ్ళు నేను తీయలేదు, ముళ్ళుతోనే వచ్చేసాయి. కానీ ఇవన్నీ నిలబడతాయంటే అవేమి నిలబడవండి. ఎన్ని నిలబడ్డాయో కూడా మీకు చూపిస్తాను. ముందుగా 5 మొగ్గలు అయితే మనకు వచ్చాయి కదండి, వాటిల్లో అయితే ఎన్ని నిలబడ్డాయో చూపిస్తాను చూడండి. ఇవి విచ్చుకునే ముందు అయితే మనకి ఎలా వస్తాయని తెలుసు చాలామందికి అయితే, కొత్తగా పెంచే వాళ్ళకైతే తెలియదు కాబట్టి చెప్తున్నానండి. మనకి వైట్ చార కింద కనిపిస్తూ ఉంటుంది, ఫ్లవర్ అయితే అలా ఉంటుంది. మధ్యాహ్నం 2-3 ఆ టైంకి అలా ఉంటుందండి మనం గమనించుకున్నట్లయితే. నైట్ 9, 10 ఆ టైం కల్లా మనకి బ్లూమ్స్ అయితే వస్తాయండి. వర్షాల కారణంగా అయితే కొమ్మలు గాలి వానలు కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. వాటికి ఏమైనా ఇరుగుతాయేమో అనుకున్నానండి. ఇవి డ్రాగన్ ప్లాంట్స్ కొన్ని కొన్ని అయితే విరిగిపోతూ ఉంటాయి. చాలా వరకు లేదు, బాగానే ఉంది. కానీ చూసారా అండి, ఈ ఫ్లవరు ఎల్లో కలర్లో టర్న్ అయిపోయింది చూసారా. ఇంకా ఇది మనం ఎన్ని రోజులు ఎలా ఉంచినా కానీ మనకి ఫ్రూటింగ్ రాదండి ఏమీను. ఇలా ఉన్నవి కొన్ని కొన్ని అయితే చిన్నగా ఉన్నప్పుడే ఇలా ఎల్లోగా మారిపోతూ ఉంటాయి. కొన్ని కొన్ని పెద్దగా అయిన తర్వాత అయితే మారిపోతూ ఉంటాయండి. అవి మనం తీసేసుకోవాలి. ఇలా కొన్ని నిలబడతాయండి మొగ్గలు మనకి బడ్స్ నుంచి కూడా ఎదగడం మనకి గమనించుకున్నట్లయితే మంచిగా అయితే తెలుస్తాయండి. ఇలా ఎల్లోగా ఉన్నాయైతే ఇంక తీసేసుకుంటే బెటరు. ఈ విధంగా గ్రోత్ ఉంటుందండి. చిన్న చిన్న బడ్స్ కూడా స్టార్ట్ అయ్యి చూసారా, ఆ బడ్స్కి వచ్చిన ఫ్లవర్ అండి అది. మీకు ఇంతకుముందు చూపించాను కదా స్టెమ్, దాని నిండా కూడా స్టెమ్ నిండా కూడా బడ్స్ వచ్చాయి కదా చిన్న చిన్నవి. వాటిల్లో మనకి మిగిలింది ఇదొక బడ్. అన్నీ నిలబడవని చెప్పాను కదండి అవి. ఇకపోతే ఇవి బ్లూమ్ అవడానికి రెడీ అయిపోయాయండి. ఇంకా నైట్ అయితే బ్లూమ్ అవుతాయి. ఇక్కడ వాతావరణం కూడా కొంచెం తేడాగానే ఉందండి, ఎందుకంటే మనకి ఈదురుగాలుల కింద ఉంది ఇవి బ్లూమ్ అయ్యేటప్పటికి.
ఇవి 4 అయితే ఇలా వచ్చాయి. ఈసారి మనం ఇవి ఎలా బ్లూమ్ అయ్యాయి ఏంటి, మనం స్టెమ్స్ కట్ చేసాం కదండి, ఆ కట్ చేసిన వాటి నుంచి అసలు ఎన్ని బడ్స్ వస్తున్నాయి, ఎన్ని ఫ్రూట్స్ వస్తున్నాయి అనేది అయితే మనం చూద్దామండి. ఇక్కడ నుంచి ఈ స్టెమ్స్ చూసారు కదా, ఇలా కట్ చేయడం వల్ల ఎన్ని అయితే వస్తున్నాయో మీకైతే చూపిస్తూ ఉంటానండి. ఇదండి మన డ్రాగన్ అయితేను చాలా చక్కగా అయితే మనం ఈసారి హార్వెస్ట్లు ఎక్కువ తీసుకుంటామని అయితే నేను అనుకుంటున్నాను. కటింగ్ అయితే చూసారు కదా, ఇదండి మన డ్రాగన్ పెంచే కొద్దీ కూడా చాలా వరకు ఫ్రూట్స్ అయితే మన ఏజ్ని బట్టి చక్కగా డ్రాగన్ ప్లాంట్ని అయితే ఈజీగా గ్రో చేసుకోవచ్చు మనం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.